ఇట్లా బాండి, ఇట్లా బాండి, ఇట్లా ఇట్లా బాండి. ఆడే అట్లా వాళ్ళు ఆడే ఉన్నారు, అట్లా పోలేం కదా. అంటే అట్లా ఆడికి వాళ్ళ.
రేపు సాయంత్రం ఆరు గంటలకు మీటింగ్ అన్న.
మొత్తం ట్రాక్ నుంచి ఇదంతా సడన్.
పోలవరం గేటు కింద ఒకటి అండర్ పాస్ బ్రిడ్జ్ పోతుంది కదా, నీళ్ళు పోతుంది కదా, భారీ ఎత్తున పోతుంది కదా.
మన వాడలేదు.
అదే దాన్ని కూడా ఉంది కదా.
అందరూ మామూలుగా అంటారు, మామూలే.
రైట్ రైట్
అంత మామూలు. లే, అక్కడ
మరి కొంచెం దాన్ని ఈ ఈ పని జరిగేటప్పుడు రైల్వే వాళ్ళు మన పని జరిగేటప్పుడే అవుతుంది. మనం నెక్స్ట్ సపరేట్గా చేసుకునే కాదు మనకి. ఎప్పుడో చూడు దాన్ని మనం మర్చిపోద్దాన్ని.
ఆ పక్కన
రైట్ రైట్ రైట్.
అంత నాకంతా ఎల్సేపు వస్తాడు.
ये खास बाड़े का
కదా.
అది ఉంటే ఇదే లైఫ్ లైన్ డాక్టర్ వాళ్ళు.
అన్న ఎమ్మెల్యే తమ్ముడు వచ్చినాడు.
చెప్పమ్మా, ఇదే మార్చి
ఇప్పుడు నా
సార్ లైన్ మ్యాన్ వాళ్ళు ఎవరు లేదా? ఏ
ఎప్పుడు కాలిపోతా ఉంటుంది మంటలు వస్తాయి, కాలిపోతా ఉంటుంది.
ఇది
దీనికి వచ్చిన దిక్కులేదు.
ఇంకొకటి కానీ సార్.
ఎక్కడే కానీ
ఉండు, కొంచెం కొంచెం ఉండండి అబ్బా.
ఐరన్
చెప్పండి సార్.
అన్నా అనుకోకుండా ఏదైనా ఒకటి టచ్ అయితే సార్ దీనికి.
ఈడ ఇంకో
కానీ సోర్సెస్ లోపలికి పోల్ వచ్చేదందుకే సోర్సెస్ లేదు.
ఎత్తుకొచ్చాక
ఆహా, అస్సలకి ఈ సందుల్లో ఇట్లా పోల్
ఇట్లా రావచ్చు కదా.
అంతా ట్రై చేసిన లాస్ట్ టైం తిరగదు.
తిరగదు.
కాకపోతే దీనికి బంజర్ కేబుల్ మాత్రం అరేంజ్ చేయగలం. దానికి ఏది షాక్ ఇంకోటి దాన్ని బంజర్ కేబుల్.
మనం అది చేయి, అది చేసేసి
అయినా పిల్లలు ఎక్కువ ఉన్నారు సార్.
లాస్ట్ టైం కూడా నేనే
అన్ని ఏమైతుందంటే మంటలు ఎప్పుడు చూడు వర్షం వస్తే కాలిపోయింది.
ఇది అది కూడా అంతే.
ఆ, మీకు ఈ ఈ సందుల్లో పోదు కాబట్టి బంజర్ కేబుల్ మాత్రం బంజర్
బంజర్ కేబుల్ వేసి
బంజర్ కేబుల్ వేస్తే అదంతా రామాను షార్ట్ సర్క్యులేషన్ అయితే ఇంకోటి వాటర్ ఫ్లో బాగా ఇంత ఎత్తు పోతాయి ఈడ వాటర్.
అవును.
ఈ ఎలక్ట్రికల్ పోల్లో
One two three seven eight one five two
అవునవును, నీళ్ళు వచ్చినప్పుడు
one five.
Phone number ఏమన్నా రాసుకుంటావా?
ఆల్రెడీ ఎర్తిస్తా ఉందంట.
అవకాశం ఉంది. ఎందుకోసమంటే ప్రతి ఒక్క సాట ఐరన్ పోల్లను తొలగిస్తున్నారు, తొలగించి సిమెంట్ పోల్లు వేస్తున్నారు.
టోటల్ మొత్తం గుంతకల్ మొత్తం ఐరన్ పోల్ అన్ని తీసేసినారు.
కానీ ఇక్కడ తీయలే, మా ఇంటికాడ రెండు ఉన్నాయి.
ఆ, అవి
ఆట అవకాశం ఉన్నా తీయలేదు ఆడ.
మా- మీ దగ్గర పోతాయి అవి, కానీ ఇది వేరే పోల్ వచ్చే
అది కొంచెం ప్రయత్నం చేయండి.
పోల్ తెచ్చుకునే లేదనా?
పోల్ తెచ్చుకోవడానికి
పోల్ తెచ్చి ఎట్లా తెస్తారు అది?
అదే బెండ్ అయ్యేది కాదు, ఇంకోటి ఏది కాదు.
బంజర్ కేబుల్ అయినా
ఇంకా చూడండి, దారి పోల్ తెచ్చే
అది మాత్రం కంపల్సరీ.
అలా చేసేసి ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ అట్లా కట్టిపించండి పై వరకు.
ఆ, ఈ ఇందాక అక్కడ వాళ్ళకి ఇస్తాం కదా,
ఆరెంజ్ పైపు కోసి
అది కట్టేస్తే అయిపోతుంది. ఇందాక అక్కడ అదే అదే.
ఇదేనండి.
బిరుకో మిలో చెప్పు.
అన్న, ఇది మిస్ కాకూడదు చూడు.
ఇప్పుడు మన కాడ సందు ఉంది కదా,
రానా, కృపగానా. దాని
ఉంది కదా, అది అక్కడ సందు వస్తుంది కదా, ఆ సందుని ఆ మన అండర్ పాస్ లో కలిపి అట్లా ఆ అండర్ పాస్ కలిపి మళ్ళీ ఇట్లా గుంతబావిలో
కాలువ నీళ్ళు
కూడా పర్మిషన్ ఇస్తామన్నారు. మన ఎంపీ గారు ఆల్రెడీ లెటర్ పంపించారు. రోడ్డు ఇది. ఇక్కడ వచ్చేసి మనకు అండర్ పాస్ ఇట్లా వస్తుంది.
ఆ,
ఆ, ఇది రోడ్ ఇట్లా, ఆ, ఈ రోడ్ ఇట్లా వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేసామంటే ఈ డ్రైన్ ఇట్లా వస్తుంది కదా మనకి, ఈ డ్రైన్ కొత్త డ్రైన్ కట్టుకోవడానికి ప్రపోజల్ పెట్టాం. ఈ విధంగా దీంట్లోకి ఇట్లా కలపాలని, కలిపి మళ్ళీ ఇక్కడ గుంతబావి వస్తుంది కదా ఇట్లా రోడ్ మనకి, గుంతబావిలో రోడ్లకి ఇట్లా కలపాలని ఇది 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 ఒక ప్రపోజల్ ఉంది. తర్వాత ఈ అండర్ డ్రైనేజ్ ఉంది కదా, ఈ డ్రైనేజ్ మనం పెద్దగా చేసుకొని గుంతబావిలోంచి తీసుకొని వచ్చి ఆ, బయటకు పంపిస్తామని. తర్వాత సంప్ వాళ్ళు ఇక్కడ కడతారా ఇక్కడ కడతారా అనేది వాళ్ళ డెసిషన్ తీసుకొని ఆ వాటర్ని దీంట్లో కలుపుతారు. అది ప్రపోజల్.
అది ఓకే.
ఇది ఓకే. ఈ ఆర్
దీంట్లో పెట్టు. దీంట్లో రాసుకో, దీంట్లో రాసుకో, దీంట్లో రాసుకో.
ఏదన్నా పేపర్.
మంది ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం,
మన మోరి
మనం మోరి ఇక్కడ ఉన్నాం.
అవునులే.
ఇప్పుడు అది అయ్యేంత వరకు అన్నకేం చెప్తున్నా, ఈ నీళ్ళన్నీ ఇట్లా దీంట్లోకి వచ్చేస్తున్నాయి, ఇక్కడ రోడ్లోకి కాకుండా
నీళ్లు బయటకు వస్తున్నాయి. ఆ, తిరిగే వాళ్ళు పొద్దున్న లేస్తే వేల మంది తిరుగుతున్నారు.
ఒక అడుగు రెండు అడుగులు దాన్ని కట్టండి అంట.
అంతే, బయటికి నీళ్లు రాకున్నట్ల.
వాడ-
అది కట్టడానికి వాళ్ళు ఇవ్వట్లే పర్మిషన్, కొత్త డ్రైన్ కే పర్మిషన్ ఇమ్మని అడుగుతున్నాం. ఇప్పుడు ఎందుకు ఆ ఆర్యూబీ కడుతున్నాం కాబట్టి ఆ ప్రపోజల్ కోసం అడుగుతున్నాం.
ఇప్పుడు ఇచ్చినాడు, మొన్న ఇచ్చినాడంట. అది పెద్ద సమస్య ఏం కాదు సార్, అది లక్షలతో కూడుకున్న పని కాదు సార్.
చిన్న పైన
ఒక ఇరవై వేలు ముప్పై వేలు అంటే మీ వేల మంది మా పని ఇంత పబ్లిసిటీ మేము పది మందికి చెప్పగలం. మా పార్టీ
చిన్న గోడ కట్టేస్తే ఆ, కొంత ఒక- ఒక రెండు అడుగులు ఒక రెండు అడుగులు అడిగితే
చెప్పు, అదే చెప్పు.
నీళ్ళు అన్ని గలీజు.
మనం ఏమైనా కోఆర్డినేషన్ గారితో పోయేసి ఒకసారి మాట్లాడి అది కొద్దిగా మీరు పర్మిషన్ మేము గోడ కడతామని చెప్పేసి.
గోడ కాదు సార్, అంతే.
గోడ రెండు అడుగులు పైకి అంతే కదా. అదే మరి.
అంతే, గోడ ఏం కాదు. మళ్ళా మళ్ళా గోడ అంటే బంద్ చేస్తాను అనుకుంటారు మళ్ళా.
వాళ్ళు ఏమంటే ఏమంటే కొద్దిగా వర్క్ జరిగిందంటే ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తాయి. ఆ రోజు బంద్ చేస్తారు.
మూడు ఇటుక అంశాలు అంతే.
మనం ముందే దానికి లెటర్ పెట్టాము. ఇప్పుడు పర్మిషన్ కోసం తీసుకొని పెట్టుకుంటే అయిపోతుంది.
మరి అంటే
పర్మిషన్ తీసుకొని ఏం చేసేయలేదు.
అదే పెద్ద అనుకుంటే అయిపోతుంది.
కట్టినాక వాళ్ళు వచ్చినారనుకో, మీరు ఆరు పోయినాక తీసేస్తాం సార్ అని చెప్తే
అదే అదే పర్మిషన్, ఇది ఇదే పర్మిషన్. ఏ పని చేసినా అయినా వాళ్ళు ఆరు పేపర్లు వస్తారు, అన్ని తీసిపోతారు.
ఆ మాట ఏమనాలంటే కట్టినప్పుడు అట్లా
ఇంకా వాడికి ఆడికి పోయి
అవునా? ఏ, రైట్.
బెంగళూరులో మూడు లక్షలు నేను ఖర్చు పెట్టుకున్నా. అప్పుడు ఇది ఆరోగ్యశ్రీ బంద్ చేసిండ్రు.
ఉమ్.
ఇక్కడ మనకి కర్నూలు లేదు, ఇటు
ఆ బిల్స్ అంత ఇచ్చినా ఇదే బా- మన మస
लगा भाई यहाँ है ना, रंगना भाई है, सब जने है।
అవన్నీ బిల్స్
क्या?
ఫోన్ చేయి నాకు.
वो लगा है तो बिल्ला సైనా కడుకో పని చేయరంగానే ఆయన పిలుచుకొని బిల్లులు తీసుకొని పో, చెక్ చేస్తాడు ఆయన.
పిలిచాను.
యాడ స్టాంప్ కొట్టాలో యాడ సైన్ చేయాలో చెప్తాడు. ఆ పని తీసుకొచ్చినా పని అవుతుంది.
రైట్. ఏమన్నా ఇది?
అది అలిపిరి కాలనీలో విషయము. Thirteen K V eleven eleven K V కదా, లెవెన్ కేవీ ఉంది. ఇండ్ల మీద పోయింది. ఆడ ప్లేస్ చూపిస్తే ఇది ఉంటది.
అవునా? పెన్షన్ ఇప్పుడు ఎన్ని ఉందా ఏజ్? ఫిఫ్టీ ఫోరా? ఇప్పుడు వస్తే వస్తుంది వస్తుంది.
యాభై ఏళ్ళు దాటితేనే
జనవరిలో వస్తుంది.
మూడున్నర లక్షకి అమ్ముకొని వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఇది ఆడ.
ఈరోజు
ఇక్కడికి ఒక బంక్ ఏమైనా వేయించిమ్మన్నారు.
వేసినావా?
వేయించిన అన్న, చూస్తాను.
ఏ సూపర్ ఉంది. ఏమ్మా? ఆ, ఆ, ఆ. ఇది కూడా వాళ్ళకి ఎంత ఖర్చు పెట్టి
అన్న దయ వల్లే ఈ రోజు ఈ షెడ్ వేసుకోవడం కానీ బ్రతుకు.
ఇది బాగుందమ్మా.
అవును.
దానికి మనమే చేపించింది. ఆ మిడ్ డే మీల్స్ వాళ్ళతో కొట్లాడుతుంటే వన్ ల్యాక్ ఇప్పిస్తుంది, ఇప్పించి పెట్టుకోపో. ఉండే దగ్గర చూస్తాం.
వాళ్ళకి మనకు వచ్చి మాట్లాడినారు
అదే యాడ ప్రాబ్లం ఉంటే ఆడ పోతే మంచిది.
సీదా సీదా చక్కగా.
ఉమ్, ఉమ్. పెట్టుకునేస్తాం.
ఓపెన్ చేసుకోకుండా కానీ అట్లా పెట్టేసి.
ఇదే ఆ. మంది రాదా ఇటుకి?
మంది ఇక్కడే ఎండ్.
స్కూల్ నుంచి అక్కడ మనకి
ఈ సైడ్ అంతా.
ఇప్పుడు మన
ఇప్పుడు వాక్ అయినట్లయింది, మార్నింగ్ వాక్.
మార్నింగ్ వాక్ అవునమ్మా.
కొన్ని పట్టించుకునేలాగా మనకి ఇంపార్టెంట్ ఏంటి పట్టించుకుని దాంట్లోకి దూరి మనం ఇన్వాల్వ్మెంట్ చేయాలి కానీ.
సీట్ కాలనీలోన మంచి వెంకటేశ్వర ఇల్లు మంచి ఇది.
ఉమ్. అవునా? ఉమ్, ఉమ్. ఆ, ఆడ సార్. ఆ, ఆ.
శివ.
ఉమ్.
ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా ఎత్తలేదు. మన ప్రతాపన్న ఫోన్ కూడా ఎత్తలేదు.
ఉమ్. ఎవరు
పైన నుంచి పోయింది, ఇట్లా నుంచి ఈ ట్యాంకీ లోపల నుంచి పోయి మళ్ళీ అట్లా కట్ అయింది. అవతల కరెంట్ ఆఫీస్ ఉంది.
ఆ.
కరెంట్ ఆఫీస్
దీనికి ఆప్షన్ ఆడ ఉంది.
చాలా ప్రాబ్లం ఉంది.
కాదు, లెవెన్ కేవీ షిఫ్టింగ్ అంటే ప్రాబ్లమే.
లెవెన్ కేవీ కావాలంటే ఒకవేళ ఇట్లా పోలేస్ కావాలంటే
అది లొకేషన్ అటుకు పోతే
లొకేషన్
ఇది స్థలము యాక్చువల్గా అది ఆ స్థలంలో రోడ్ వేయించినాం మనము.
ఆ.
ఏదో ఆయన అడిగి ఇంటి ఓనర్ స్థలం ఆయన్ని కలడలు పట్టుకొని ఆయనకి ఆయనకి ఛాన్స్ అందరూ అడగ
ఆ. చేసుకోవచ్చు చాలు.
అందులోనే మసీదుకి వస్తుంటారు సార్, మసీదు కూడా ఇదే లైన్లోనే.
నిసార్ సార్,
దీనికి
ఇది అస్రాఫీ మసీద్ ఉంది సార్. దాదాపు రెండు వందల మంది పైన వస్తారు శుక్రవారం అయితే. ఈ డ్రైనేజ్ మాకు చాలా ప్రాబ్లం ఉంది.
ప్లేస్ ఉంది, అంత ఉంది, మనం చేసుకోవచ్చు.
అది రాసి పెట్టుకోమ్మా. మన ఎస్టిమేషన్ అంటే మన వేసినట్టు ఉందో లేదో చూద్దాం.
నెల వరకు అంటే ఆడ ప్లాట్ అది ఉండింది, ఆ ప్లాట్ ఓనర్తో ఇప్పించుకొని వేసేసాం కాలువ.
ఏ ఏడు సుదర్శన్ లేడా? వెళ్ళి
ఉన్నాడు సుదర్శన్ ఉన్నాడు, ఎంఈ గారు కూడా ఉన్నారు సార్.
ఏమి నెక్స్ట్ కౌన్సిల్లో పెట్టించి ఎస్టిమేట్ చేసి నెక్స్ట్ కౌన్సిల్లో పెట్టించి
మసీద్ పెద్ద మసీద్ సార్.
నీళ్ళు ఇట్లా కదా వచ్చేది, ఈ కలవాటు కలిపి మన దీంట్లోనే పెట్టించేసి మన మున్సిపాలిటీ.
తాత వచ్చి వాళ్ళతోటి కదా అన్నతోటి ఉండు, నువ్వు వెనక ముసలోడు మాదిరి ఉంటే కుర్రోడు మాదిరి ముందుకు రా.
ఏ డైంది ఎస్టిమేట్ ఇచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో చేశారు. రా సుదర్శన్, నువ్వు ముందు ఉండు. అవునా?
మేము చెప్పినా కానీ మీరు చెప్పాలా?
అవుతుందమ్మా.
ఇట్లా పోయింది. ఇంతకు ముందు మామూలు ఫోన్లు కాదు,
ఇంకా అది ఈ హైట్ పెట్టినా కూడా ఇంకా దిక్కు కిందకే ఉంది.
ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఓ పదహైదు ఇండ్లకి ఈ లైన్ పోయింది.
అలా యాభై వేలు కానీ ఇస్తాడు వీళ్ళందరి దగ్గర చెప్పినాడు, యాభై వేలు ఇస్తాను నేనని.
వీళ్ళంతా అప్లికేషన్ కూడా ఇచ్చినారు కదా షిఫ్టింగ్కి.
టోటల్ వచ్చి సిపిఐ వాళ్ళతో పాటు కలిసి వచ్చి ఇచ్చినారు. ఆయన ఏం చెప్పినాడంటే దాన్ని ఫోన్లు ఇవి ముందు ఉండింది, బిల్డింగ్లు కొత్త కట్టుకున్నారు. ఇప్పుడు ఇవి షిఫ్ట్ చేయాలంటే వీళ్ళకి అబ్జెక్షన్ రాదు, వీళ్ళకి అబ్జెక్షన్ లేకోకుండా తీసుకోవాలి.
అవును, ఎట్లా అవుతుంది?
అది మన సబ్ స్టేషన్ కాట్ నుంచి డైవర్షన్ చేయాలి.
అక్కడి నుంచి డైవర్షన్ అవుతుందే?
అది పాసిబిలిటీ కొంత కష్టం, బడ్జెట్తో కూడుకుని. అది అందులో వచ్చి
ఎవరికి అబ్జెక్షన్ ఎవరికి అబ్జెక్షన్ లేకుండా ఇది ఉంది. వీళ్ళకి కాకుండా వీధిలో ఉన్న వాళ్ళకి కాకుండా మనకి నీళ్ళ ట్యాంక్ ఉంది, ఒక సైడ్ అంతా పోతే అక్కడ ఉంది, ఆ సైడ్ నుంచి అవకాశం ఉంది,
ఆ సైడ్ నుంచి
అవకాశం పాసిబిలిటీ ఉంది.
పాసిబిలిటీ ఉంది,
అది థర్టీ కేవీ కాబట్టి మీరు మీరు కూడా కొంచెం నేను పిలుస్తాను కదా, ఫోన్ చేసి పిలిచినప్పుడు మీరు కూడా కొంత ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎస్టిమేషన్ మీరు ఇంకోటి యాక్చువల్ చెప్పండి. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఏం చేసినారంటే ఇట్లే గిని పోతే మేము స్వయాన మా సొంతలు ఖర్చులు పెట్టుకుని వేసుకుంటామని చెప్పి ముందుకు వచ్చినారు. యాక్చువల్గా అంటే చాలా మంది ఒక ఏడు ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే మాకు పైన ఎక్కే ఇది లేదు, పొరపాట్లు శాఖ జరిగినాయి జరిగినాయి ఇది నష్టపోయినారు. దానికి వీళ్ళు ఏమంటారంటే మా సొంత
ఇప్పుడుగా మనం కంపల్సరీ దీన్ని షిఫ్ట్ చేయాల్సి ఉంది. నువ్వు అదే అంటే కదా ఆ లైన్ అక్కడ ఏమైనా షిఫ్ట్ చేస్తుంటే అది మాట్లాడు. నేను ఏడు ఏడు కూడా చెప్తాను, మీరు పోయి రంగని మాట్లాడు.
ఈడ ఒక స్థలం ఉంది
లేదా ఆయన వస్తే డైరెక్ట్ వచ్చి చూపి చూపించి చూసినారా?
నేను మూడో తేదీన పొద్దు ఫోన్
కాదనా ఏడు గారు చూసినారా దీన్ని?
చూసినారు సార్.
లేదు కొత్తగా వచ్చిన
కొత్తగా వచ్చినాడా?
కాదు, నేను చెప్తాను, నువ్వు రేపు చూపి ఏడికి చెప్తాను, వచ్చి చూసుకో.
స్థలముగున్నా
రంగనా, రేపు ఏడి నేను చెప్తాను, పిలుచుకొని చూపించేసి ఫాస్ట్గా పని అవుతుంది, నేను చెప్తాను.
ఏం చెప్పినాను, ఎవరన్నా మీరు బీదోళ్ళు ఉంటే వేసుకోలేకపోతే అమౌంట్ నేను యాభై వేలు కావాలంటే ఇస్తాను.
ఇట్లా వచ్చేస్తుందా?
అట్లా కాంపౌండ్ లో అట్లా పోవాలి. మొన్న ఇదంతా అంటే రోడ్ ఆడదానికి ఎండింగ్ ఉంది అనమాట.
అది బదులు ఆ పక్క పోయకలేదులే.
వాళ్ళు వాళ్ళు కలుపుకుంటారు కరెంట్ ఆఫీస్ వాళ్ళు.
ఏడిని పిలుచుకొచ్చి చూపిస్తాడు లైన్ కూడా చూపించే చెప్తాను. నేను మళ్ళీ నేను వచ్చి కూర్చుందామని
ఇవన్నీ రెడీ చేసి భారీ బడ్జెట్ ఎమ్మెల్యే గారికి సీఎం గారికి
చెప్పినా? చెప్పిన చేయండి, ఎస్సీ లెవెల్లో మీరు చేయండి అప్ప అని చెప్పిన.
ఇప్పుడు ఏ సెక్షన్కి సంబంధించిన ఇవేమి చేసే ఉన్నాయి, యావి చేయగలము, చేయకున్నట్టు అవి
చూసి ఇది లైన్ షిఫ్ట్ చేపిస్తాము. మీరు రెండు కాలు రెండు సైడ్ కాలు వేపిస్తాము. ఇవన్నీ కట్లు గిట్ల అన్నీ కొడతారు చూడండి.
కొంచెం టైం పడుతుంది.
అర్ధగంట
ఇక్కడ రోడ్డు లేదు నా, ఇది ప్లాట్. ఈ ప్లాట్ వాళ్ళతో మాట్లాడి
మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ వర్షం నీళ్ళు వచ్చిన డౌనాలకు అక్కడ వెళ్తాయి అనమాట.
మరి దాన్ని ఎట్లా ఇప్పుడు
చెప్పినాను
చేస్తాం, ఇది ఇదే వేపిస్తాం, కాంక్రీట్ వేపిస్తాం. నిలబడాలి ఇది కాంక్రీట్ దాన్ని కలిపిడాలి. వేసినా కూడా నీళ్ళు నిలబడతాయి, వేసినా నీళ్ళు నిలబడతాయి. మరి ఇట్లా పోయకలేదు.
ఈ నీళ్ళు అవతల పోయేటప్పుడు పొరలు పోతాయి, అట్లా పొరలు పోయేటట్లనే చేయాలి. దానికంటే ఇది ఎత్తు చేసినామంటే అవతల పొరలుతాయి.
మరి యాటి నుంచి చేస్తారు, అక్కడి నుంచి చేస్తారు.
సుమారుగా
ఈ ఉండే టైం కాలు వేల
కాలు వేయాల, ఏ అంత బడ్జెట్లు మళ్ళీ లేవంటారు. దాన్ని బట్టి ప్రస్తుతానికి టెంపరీ అయినా గ్రావెల్ వేసుకున్నా ఏదో ఇదైతే లేవు, చాలా ఇబ్బంది అయిపోతుంది.
లేదంటే
రాళ్ళు పడింటాయి, దీంట్లో పడి ఇది కింద పడతారు. ఇంత ఎత్తుంటాయి నా పద్ధతి నీళ్ళు. ఆ రోడ్డు
అట్లా కా
ఒకటి మన ఎస్ఎస్ ట్యాంక్ అప్రోచ్ ఒకటి, రెండు టెండర్ స్టేజ్లో ఉంది, రెండు కలిపి ఐదు లక్షలు పెట్టాం అనమాట రోడ్డు.
అవునా? నిలబడి ఎట్లా చేస్తారు?
అది ఫస్ట్ వీళ్ళు నీళ్ళు ఆగకుండా చేయండి, మనుషులు పైకి ఇబ్బంది అంటే ఫస్ట్ రోడ్ అన్ని లెవెల్ చేసేసాం.
ఎంత హైట్ చేసినా నీళ్ళు ఆగుతాయి, నీళ్ళు మనం నిలబడకుండా పోయేటట్లే చేయాలి.
కాదు, రోడ్డు కొంచెం ఆ టైప్ చేసి ఆ పక్క వెళ్ళిపోతాం.
అదే
తర్వాత మళ్ళీ
లేదు సార్, దీనికి అండర్ గ్రౌండ్ కింద అట్లా
పక్క అక్కడ క్లోజ్ చేసేస్తే అవి నీళ్ళు దాంట్లోకి పోస్తాం.
సైడ్ ఒకటి పెట్టి
తర్వాత కావాలంటే మనం ఈ రోడ్ వాళ్ళు అడుగుదాం, మెయిన్ రోడ్ రోడ్ అది ఆర్ఎన్బిదా?
ఆర్అండ్బి
ఆర్అండ్బి కదా. ఆర్అండ్బి వాళ్ళకి ఏం చెప్తారు, రెండు సైడ్లు రోడ్డు చేసేయండి అని చెప్తారు. రెండు సైడ్ డ్రైన్ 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 పెట్టిస్తాం. అక్కడ వరకు కాలువ వరకు, పెద్ద కాలువ వరకు ఆ గేట్ ఉంది కదా, రైల్వే గేట్ పాత పాతది ఉంది కదా, అక్కడి నుంచి రెండు పక్కల రోడ్ అడుగుతాం. ఈ డ్రైన్ పెద్ద డ్రైన్ అదైతే
ప్రస్తుతానికి గ్రావెల్ అని వేస్తున్నా
కదా, ఇది వేస్తారు
చాలా సార్లు కింద పడినారు.
టెండర్ స్టేజ్లో ఉందన్న.
మోకాళ్ళ వరకు ఉంటాయి నీళ్ళు.
ఇప్పుడు ఇది ఇంకోటి కలిసి ఫైవ్ ల్యాక్స్ పెట్టినారంట. కాంక్రీట్ వేస్తారు, కాంక్రీట్ వేస్తారు. కొంచెం స్లోప్ చేస్తే ఆ పక్క ఈ పక్క కొంత హైట్ చేసి ఆ పక్క వెళ్ళిపోతాయి, ఆ స- ఆ సైడ్లోకి పోతాయి. ఏంటనే రండి మరి. అవునా, డిసెంబర్ ట్వంటీకా? యా, మళ్ళీ ఇక్కడే కదా ఆంజనేయ స్వామి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్
వాటర్ వర్క్స్ తీసుకోవాలా అక్కడ వాళ్ళు మున్సిపాలిటీ మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారంటే ఇమీడియట్గా
ఇప్పిస్తాను నేను పర్మిషన్, కమిషనర్ ఇప్పిస్తాను. ఉన్నారు సార్, సార్ ఉన్నారా? సార్ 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 కేవీది కదా, లెవెన్ కేవీది షిఫ్టింగ్ ఉంది అక్కడ. మంది ఇది ఉందంట కదా, ఆ ట్యా వాటర్ ట్యాంక్ పక్కలో నుంచి తీసుకొని పోతారు, డైవర్షన్ చేస్తారని.
వాటర్ ట్యాంక్
దానికి మన పర్మిషన్
అబ్జెక్షన్ లేకుండా చెప్పండి.
పర్మిషన్
ఇప్పుడు అక్కడ మన వాటర్ హౌస్ ఇది ఉంది కదా, అక్కడి నుంచి డైవర్షన్ తీసుకుంటారు లెవెన్ కేవీది చెప్తాం కదా.
పోయినాం కదా సార్
దాన్ని మున్సిపాలిటీ పర్మిషన్ కావాల్సి వస్తుందని చెప్పి వాళ్ళు అడిగారు.
ట్యాంక్ ప్రెమిసెస్ లో తీసుకెళ్లి అటు లింక్ కలుపుతారు.
మనకు ఆ ప్రాబ్లం లేదా? ప్రాబ్లం చూడండి ఒకసారి, ప్రాబ్లం లేకుండా
ఓపెన్ ప్లేసే కదా, అదే బిల్డింగ్ ఏం కట్టం కదా మనం.
మనం చూస్తాం సార్ ఒకసారి, ఎందుకంటే
మీరు కూడా చూడండి,
చూసి
మీరు ఇద్దరు సార్ ఎంఈ గారికి పిలుచుకోండి.
గోడ వరకు గోడ వరకు ఉంది చాయిసెస్.
ఉందా?
ఒకవేళ మేమంతా రెడీ చేసుకుంటేనే మీరు పర్మిషన్ అడుగుతాం.
కావాలంటే లొకేషన్ సార్.
భాష సార్
ఆ రెండు అడుగులు ఆరు నుంచి అట్ల దగ్గర అట్లే కావాలంటే పోదాం.
చెప్పండి. ఇప్పుడు వాళ్ళు వచ్చి చూస్తారులే, నువ్వు రేపు చూస్తారు, వాళ్ళు చూస్తారు.
సార్ ఇప్పుడు అది అయిపోయింది, అందరూ
అయిపోలే.
అంటే ఈ సందు తీసుకొని పోయి
సరే, మీరు పర్మిషన్ కాదప్పా, ఎక్కడో అనంతపూర్ దగ్గర ఇట్లా కెనాల్ పైన ఇచ్చినారని దాన్ని ప్రపోజల్ తీసుకురండి. కాదు, ప్రపోజల్ ప్రపోజల్ తీసుకురండి. చెప్పలేదంటే అవన్నీ ప్రొసీజర్ ఉంటావప్ప. ఏ మూడు మన ఇంట్లో ఇచ్చాక పర్మిషన్ అంటే ఇప్పుడు మీరేమో చెప్తారు కదప్ప, దాన్ని మాకు ఓ రైటర్లకి ఏమైనా ఎవరికైనా డిపార్ట్మెంట్ చెప్పుకోవాలంటే ఏదైనా ఒకటి ఉండాలి కదా. వేరే వేరే దగ్గర ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఇవ్వకూడదని అడుగుతాం, అంతే కదా? కాదు, మా చేతిలో ఉంటుందప్ప. ఇట్లాంటివి ఎక్కడన్నా జరిగింటే అదే అడిగినాను, ఎక్కడన్నా జరిగింటే అది ఇస్తే దీన్నే చూపిస్తాం వాళ్ళకి.
మా బాధ ఏం తెలుసానా, అందరూ వచ్చిన వాళ్ళంతా అదే చెప్తున్నారు, పోతున్నారు. అదే ఎందుకంటే బీదోళ్ళు ఉన్నారు కదా.
ఇప్పుడు మనం చేస్తామప్పా. రైట్, మీరు అదేం లేదు ఏపా, ఆ ప్రపోజల్ తీసుకురండి. నువ్వు ఎక్కడ ఇచ్చినానంటావు కదా, నాకు అదొకటి తెచ్చిచ్చి నేను చూసుకుంటాను. ఇంకేపా? రైట్.
ప్రజలు ఏమంటారంటే అందరూ వస్తారు ఇదే మాట చెప్తారు పోతుంటారు.
వినోద్ ఫోన్ ఉండా కదా, ఎక్కడో జరిగిందంట కదా.
లోడు లేచింది అనమాట, లేచి ఇక్కడ చేసేసి
ఒక ట్వంటీ ఫీట్ ఇడిచి
డ్రైనేజ్ గిన ఇది నా మళ్ళీ పైప్ లైన్ ఇట్లా ప్రాబ్లం వచ్చినప్పుడు వర్క్ చేసుకోవాలంటే ఇంత వెడల్పు విస్తీర్ణమైన వెడల్పు కావాలా.
తిరుగుతుంది కదా స్వామి వాడు స్లాబ్.
నమస్కారం.